Hi viewers, welcome to our channel. ఇవాళ మనము మనిషి ముఖ కవళికలను బట్టి తన ముఖ కవళికలను మార్చేటటువంటి శ్రీ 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 ఇష్టకామేశ్వరి దేవి దేవాలయము కుంట్లూరులో ఉన్నాము. ఈ అమ్మవారు ఎంత మహిమ గలవారంటే, అమ్మవారు మనం నవ్వుతుంటే నవ్వుతున్నట్లుగా మనకి కనిపిస్తారు. అదే మనం బాధలో ఉంటే ఆవిడ కూడా బాధలో ఉన్నట్లుగా కనిపిస్తారు. మరి ఇంతటి అత్యద్భుతమైన దేవాలయం యొక్క విశేషాలను తెలుసుకుందామా? మరి ప్రాణంఉన్న మనిషి లాంటి అరుదైన దేవీ దేవాలయాలు ప్రపంచంలో రెండే రెండు ఉన్నాయి. అందులో ఒకటి మన హైదరాబాద్ నగరంలో కుంట్లూరు గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 ఇష్టకామేశ్వరి దేవి దేవాలయము. ఇక్కడ మనం ముందుగా విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకున్నాక అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఆ తరువాత అమ్మవారి యొక్క ఉత్సవమూర్తులను దర్శనం చేసుకున్న తరువాత పక్కనే కొద్దిగా ముందుకు వెళ్తే శ్రీదేవి భూదేవి సహిత శ్రీ మధునారాయణ స్వామి వారిని దర్శనం చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనం ముడుపులనైతే ఈ ప్రదక్షిణలో భాగంగా మనం చూడవచ్చు. ఇక్కడ ఈ ముడుపులను ఎప్పటికప్పుడే అమ్మవారికి సమర్పిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అభిషేకంతో సంతాన సమస్యలు తీరుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇక్కడ ఆలయంలో అమ్మవారికి జరిగేటటువంటి కలశాభిషేకము మరియు అన్నకూట సమారాధన మరియు అమ్మవారి యొక్క అలంకరణ ఇత్యాది విశేషాలను కూడా ఇక్కడ ఆవిష్కరింపజేశారు. అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని కూడా అత్యద్భుతంగా ఇక్కడ మలిచారు. ఆ తర్వాత మనం పరమేశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసుకుందామా మరి? తర్వాత ఇక్కడ మనం నవగ్రహాలను అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ ఎవరికైనా గ్రహ బాధలు గనక ఉంటే వారికి ప్రత్యేక పూజలు అనేవి చేస్తారు. ఆ తరువాత ఇక్కడే మనం కొలువై ఉన్నటువంటి శ్రీ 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 కాలభైరవ స్వామి వారిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము లోపలికి వెళ్తే మొదటిగా మనకు కుడి పక్కన కొలువై ఉన్నటువంటి శ్రీ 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 ఆంజనేయ స్వామి వారిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనం తర్వాత మనం పంచముఖ పరమేశ్వర్ల వారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఆ తరువాత అయ్యప్ప స్వామి వారిని మనం దర్శనం చేసుకోవచ్చు. తరువాత అమ్మవారి పక్కనే కొలువైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు.
అమ్మవారిని దర్శనం చేసుకుందాము. ఇక్కడే అత్యద్భుతమైన దృశ్యం అనేది ఆవిష్కృతమవుతుంది. అమ్మవారిని దర్శించుకుంటున్నామన్న ఆనందంలో నేను అమ్మవారిని చూస్తే అమ్మవారు కూడా ఆనందంతో కనిపించారు. అమ్మవారి ముఖంలో చిరునవ్వు ప్రస్ఫుటంగా సాక్షాత్కరించింది. మరి ఆ అమ్మవారి ముఖ కవళికలు మన ముఖ కవళికల వలె ఉంటాయి అనటానికి ఇదే ప్రత్యక్ష సాక్ష్యం. ఇక్కడ అమ్మవారు ఉన్నారు అని నిరూపించే మొట్టమొదటి సాక్ష్యం ఇది. అమ్మవారు చిరునవ్వుతోటి ఉన్నారు. ఎవరైనా నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే అమ్మవారి యొక్క ముఖ కవళికల్లో మార్పులు అనేవి మనం గమనించవచ్చు మరియు అమ్మవారి కృపకు పాత్రలు కావచ్చు. మనం మొట్టమొదటిగా అమ్మవారి యొక్క చిరునవ్వునైతే చూసాం కదా. మన ముఖ కవళికలను బట్టి ఆవిడ ముఖ కవళికలు మారుస్తుందనటానికి మొదటి సాక్ష్యాన్ని అయితే చూసాం కదా. ఆ తరువాత ఒక అద్భుతం అనేది జరిగింది. సడన్ గా కరెంట్ అనేది పోయింది. అప్పుడు నేను చాలా బాధపడ్డాను. నేను అమ్మవారిని తీయటానికి వచ్చాను, ఇలా కరెంటు పోయింది ఏంటి అని నేను బాధపడుతుంటే అమ్మవారి ముఖ కవళికల్లో కూడా మార్పు వచ్చింది. అమ్మవారు బాధగా అయితే కనిపిస్తున్నారు. మీరందరూ కూడా ఆ దృశ్యాన్ని ఇక్కడ గమనించవచ్చు. ఇది రెండవ సాక్ష్యం. అమ్మవారు మొదటి చిరునవ్వుతో కనిపించారు. ఆ తర్వాత అమ్మవారు బాధతో అయితే కనిపిస్తున్నారు. మీరు అది చూడవచ్చు. అమ్మవారు అలా బాధపడటాన్ని చూసి నేను కూడా ఆశ్చర్యపోయాను. అప్పుడు వెంటనే కరెంట్ వచ్చి అమ్మవారి ముఖంలో కూడా ఆశ్చర్యం అనేది కనిపించింది. మరి ఇన్ని ప్రత్యేకతలున్న అమ్మవారి యొక్క విశిష్టతను మరియు ఆలయ విశేషాలను మన ఆలయ ధర్మకర్త గారిని అడిగి తెలుసుకుందామా?
ఓం శ్రీ మాత్రే నమః.
మరి వారితో మాట్లాడే ముందుగా ఇక్కడ మన అమ్మవారు ఇప్పటికే ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని, బాధను చూపించారు. మరియు మన ధర్మకర్త గారు మాట్లాడుతున్నప్పుడల్లా, నేను జూమ్ చేసినప్పుడల్లా ఒక ముఖ కవళికను చూపించారు.
అమ్మవారు ఇష్టకామేశ్వరి దేవి.
దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూసినట్లయితే అమ్మవారి ముఖ కవళికలను స్పష్టంగా మీరు గమనించవచ్చు.
ఇక్కడ అమ్మవారు ఏంటంటే భోగమూర్తి. ఇక్కడ శ్రీశైలంలో ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి అమ్మవారు ఏదైతే మనం బొట్టు పెడితే మెత్తగా ఉంటుందంటుందో ఆ అమ్మవారు మొట్టమొదటి మూర్తి. ఆవిడ ధ్యానంలో ఉంటారు, వనంలో ధ్యానమూర్తి ఆవిడ. ఈవిడ సర్వశక్తులతోటి అరుణాసురుని సంహరించడానికి సర్వశక్తులతోటి నిలబడ్డ దేవతలకు వరం ఇచ్చినటువంటి మూర్తి ఈవిడ. ఈవిడ ఇష్టకామేశ్వరి దేవి, ఈవిడ భోగమూర్తి.
ఇక్కడ భ్రమరాంబికాదేవి రాక్షసుని సంహరించిందని చెప్పగానే ఆవిడ అమ్మవారి ముఖ కవళికల్లో రౌద్రాన్ని అయితే మీరు గమనించవచ్చు.
తర్వాత శ్రీశైలంలో ఉన్నటువంటి భ్రమరాంబిక దేవి భ్రమరముగా మారి వాడిని సంహరించింది కాబట్టి ఆ అమ్మవారు సంహారమూర్తి. అక్కడ భ్రమరాంబిక దేవి ఉంటారు. ఈ ముగ్గురు మూర్తులు కూడా అరుణాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి ఉద్భవించారు. ఇక్కడ అమ్మవారికి సంవత్సరానికి ముప్పై రెండు ఉత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ పూజలన్నీ కూడా శైవాగమ ప్రకారంలో మధురై వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ పూజలన్నీ జరుగుతాయి. ఈ ప్రస్తుతము సంవత్సరానికి ముప్పై రెండు ఉత్సవాలు, ఒక బ్రహ్మోత్సవం జరుగుతున్నాయి. ఈ మాసంలో ఏదైతే జ్యేష్ఠ మాసం ఉందో జ్యేష్ఠాభిషేకం అని జరుగుతుంది. ఆషాఢంలో అన్నకూటోత్సవం చేస్తారు, బోనాలు అంటారు కదా, అది చేస్తారు. అదేవిధంగా శ్రావణ మాసంలో పుష్పోత్సవం జరుగుతుంది. ఇలా సంవత్సరంలో ముప్పై రెండు ఉత్సవాలు అనేవి జరుగుతాయి. ప్రతి అమావాస్యకు కూడా అమ్మవారికి వంద కలశాలతోటి సాయంత్రము సంధ్యా సమయంలో అమ్మవారికి విశేషమైన అభిషేకాలు, హోమాలు అవన్నీ చేస్తారు. కాలభైరవ స్వామి వారు ఆరు నెలలు దక్షిణాయన కాలంలో క్షేత్రపాలకుడుగా కాలభైరవ స్వామి ఉంటారు. ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి శివాలయము సద్యోజాతమూర్తి. ఆ విశేషమైనటువంటి ఐదు తలలు కలిగి ఉంటాయన్నమాట. ఒక్కొక్క తల నుంచి ఒక్కొక్క అక్షరం నా మా శివాయ అనే అక్షరము ఉద్భవించినటువంటి మూర్తి. ఇక్కడ మధునారాయణ స్వామివారు, శ్రీదేవి భూదేవి సమేత మధునారాయణ స్వామివారు ఇక్కడ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి అన్నలాగా ఆయన్ని భావించి ఇక్కడ పూజా క్రతువులన్నీ కూడా కళ్యాణం అప్పుడంతా కూడా ఆయనతోటి సంకల్పం చెప్పినట్టుగా జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ రోజుకు మూడు కాలాల పూజ జరుగుతుంది. నిత్యాభిషేకం అమ్మవారికి. అక్కడ కింద ఉన్న శ్రీచక్రం అమ్మవారిది, పైన ఉన్నవన్నీ కూడా తిథులు, నక్షత్రాలు, ఆ పైన ఉన్నవన్నీ కూడా నవగ్రహాలు. అవంతా కూడా నవగ్రహ పీఠం మీద నిలబడి ఉంటుంది నవగ్రహ నాయకి అమ్మవారు. ఈవిడికి ఏంటంటే కుజదోషం ఉన్న వాళ్ళు మంగళసూత్రం సమర్పించి తులాభారం ఇక్కడ ఉంది కదా, ఆ తులాభారంలో వాళ్ళు ఎంత వెయిట్ ఉన్నారో ఉప్పు పప్పు అవన్నీ కూడా ఇక్కడ అమ్మవారికి సమర్పించడం అనేది ఒకటి విశేషం. ఇక్కడ ముడుపు కట్టడము ఇవన్నీ కూడా అమ్మవారికి విశేషమైనటువంటి క్రతువులు జరుగుతాయి ఇక్కడ. ఇదంతా కూడా శైవాగమ ప్రకారం కొద్దిగా శాక్తేయ ప్రకారంగా ఇక్కడ పూజా క్రతువులన్నీ కూడా జరుగుతాయి. ఈ ఉన్నటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఈవిడ భస్మారేఖాంకితల సన్మస్తకే కరుణాభిక్షితే దశభుజే దశదిశ కీర్తి వ్యాప్తి ప్రదే శివ వామాంక నిలయే మహాదేవి కామితార్థ ప్రదాయిని కామేశ్వరి నమోస్తుతే అని అమ్మవారి ధ్యానం. విభూది పెట్టుకుని ఉంటుందని, కరుణ గనక కలిగ కళ్ళతో చూస్తుంటుందని, పది చేతులు ఉంటాయని అలా అమ్మవారి ధ్యానం అన్నమాట. అమ్మవారు పది చేతులు ఉంటాయి. ఒక చేతిలో అభయము, ఇంకో చేతిలో శివలింగము, శూలము, డమరుకము, రెండు కమలాలు, పాశం, అంకుశం, జపమాల, పూర్ణ కలశం. అలా అమ్మవారు నిలబడి ఉంటుంది. ఒకవైపు నంది, ఒకవైపు సింహం. అటువైపు నంది ఉంటుంది. ఆ వృషభం నోట్లో నుంచి అభిషేకం చేసినప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా వస్తాయి. మీకు ఇచ్చే తీర్థం వృషభ తీర్థం అన్నమాట. ఇక్కడ అంతా కూడా రోజు నిత్యాభిషేకం జరుగుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మవారికి నిత్యాభిషేకం జరుగుతుంది. అమ్మవారికి రజత బంధనం పది కిలోల వెండితోటి అమ్మవారి ప్రతిష్ఠ చేశారు ఇక్కడ. ఈవిడ ఈవిడ ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఈ క్రతువు జరుగుతుంది. ఇరవై రెండు సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు అమ్మవారికి నూతనంగా ఈ కుంట్లూరు అంటే హయత్ నగర్ నుంచి మదర్ డైరీ తర్వాత కుంట్లూరు అని వస్తుంది. కుంట్లూరు వచ్చిన తర్వాత మీరు ఎవరిని అడిగినా కూడా ఆ దేవాలయం సంబంధించిన అడ్రస్ అనేది మీకు చెప్తారు. ఇక్కడ ఏదైతే అమ్మవారు ఉందో ఆవిడ భోగమూర్తి అనమాట. ఈశ్వరి ఇష్టకామేశ్వరి అంటే ఇష్ట అంటే చెరుకు గడ, కామించడం అంటే కోరుకోవడం, ఈశ్వరి అంటే అమ్మవారు. చెరుకంత తీయని కోరిక తీర్చిన ఈశ్వరి కాబట్టి ఇష్టకామేశ్వరి అని దేవతలు అరిచారంట. ఆ పేరు ఆవిడకి అందుకని వచ్చిందనమాట. అరుణాసురుడిని చంపమని అడిగినప్పుడు దేవతలు నేను చంపుతానని వరం ఇచ్చినటువంటి మూర్తి ఈవిడ. మొదట ఈ అమ్మవారికి ఏంటంటే ప్రతి శుక్రవారము ముడుపు కట్టడం, ఏడు వారాలు ప్రదక్షిణ చేయడం అనేది ఇక్కడ అమ్మవారికి విశేషంగా చెప్తారు. ఈ అమ్మవారికి ఏంటంటే తమ ఇంటి దేవతగా భావించి అన్నీ కూడా ఇంటి దేవతకి ఎలా చేస్తారో అలా చేయడం ఈవిడకి ఒక విశేషంగా ఇది చేస్తారనమాట. ఈ ఈ మాసంలో ఏదైతే ప్రతి అమ్మవారు ఏంటంటే అమ్మ తిథులు ఉంటాయి కదా, అమావాస్య నుంచి పౌర్ణమి వరకు ఉన్న ఒక్కొక్క ఏ తిథి ఉందో ఆ తిథిలో ఆ లక్షణంతో అమ్మవారు ఉంటుంది. అక్కడ శ్రీశైలంలో మనం బొట్టు పెడితే తెలుస్తుంది అంటాం కదా, అలా ఇక్కడ ఈవిడికి ముఖ కవలికలని తెలుస్తాయి. ఈ రోజు ఇలా ఉంది కదా, రేపు పొద్దున తిథి మారితే వేరే ఉంటుంది అనమాట. ఇలా ముఖంలో మనం గమనించవచ్చు. కానీ రోజు మనం అది చూడలేం కాబట్టి అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటలకు వచ్చి అమ్మవారి ముందు నిలబడితే తొమ్మిది గంటలకు అన్నదానం అయిపోయే లోపల మీరు చాలా రకాల మార్పులను అమ్మవారిలో చూడొచ్చు ఒకే రోజు ఆ మూడు గంటల్లో. ఇప్పుడు అనుకోండి ఈ రోజు చూసారు, రేపటికి అది గుర్తుండదు కదా, ఎల్లుండికి మళ్ళీ మర్చిపోతాం. అదే అమావాస్య రోజు అనుకోండి, కలశంలోకి పిలిచినప్పుడు కానీ, అన్నదానం జరిగేటప్పుడు కానీ, అభిషేకం చేసినప్పుడు, ప్ర ప్రదక్షిణ తిరిగినప్పుడు ఇవన్నీ కూడా మార్పులు మరియు సహజంగా అమ్మవారిని చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఆవిడ తిథులకన్నిటికి కూడా అధిష్టాన దేవత. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు ఏవైతే తిథులు ఉన్నాయో వాటన్నిటికి కూడా అమ్మవారు అధిష్టాన దేవత. అందుకే ఇక్కడ అమ్మవారికి రక్ష అని చెప్పి ఎవరికైనా హెల్త్ బాగాలేనప్పుడు రక్ష తీసుకుంటారు కదా, వాళ్ళకి ఆ పదహారు తిథులను అధిష్టాన దేవతగా ఇచ్చేసి ఇస్తారనమాట. సో అది ఇక్కడ విశేషం అన్నమాట. మీకు అక్కడ మనిషి ఎవరు వచ్చారనేది దాన్ని బట్టి ఆమె స్వభావం ఉంటుంది. ఇప్పుడు ఒకడు ఆనందంలో వస్తాడు, ఒక తీరు ఉంటుంది. ఒకడు పట్టరాని దుఃఖంలో వస్తారు. ఇప్పుడు ఏదో యాక్సిడెంట్ అయి ఉంటుంది, బిడ్డ ఏదో ఉంటాడు, ఇంకేదో ఉంటుంది, పరిస్థితి ఉంటుంది. అట్లాంటప్పుడు నిలబడి ఏడుస్తున్నప్పుడు ఆమె నవ్వుతూ ఉంటుంది కదమ్మా. ఆ ముఖం అన్నది ఆ నిమిషం మీరు చూస్తేనే అనుభవించడానికి వస్తుంది. మీకు అమావాస్య రోజు ఎందుకు అంటే అన్ని రకాల వాళ్ళు అక్కడ నిలబడి ఉంటారు. అంటే ఆవిడని అడగడానికి వచ్చిన వాళ్ళు, ఇదివరకు ఆవిడని అడిగి ఆవిడ దగ్గర సహాయం తీసుకున్న వాళ్ళు, ఇప్పుడు దుఃఖంలో ఉండేవాళ్ళు, సంతోషంలో ఉన్నవాళ్ళు, ఆమెకి ఏదైనా ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు అందరూ ఉంటారు అక్కడ. అందుకని ఎవరెవరు మనసు పెడుతుంటే అట్లా మారుతుంటుంది. అందుకే ఆ మూడు గంటలు మీరు అన్నీ చూడొచ్చు. ఇప్పుడు అనుకోండి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏ గుణం ఉందో అది ప్రభావం ఉంటుంది కాబట్టి తక్కువ చూడడానికి ఉంటుంది. మీరు అమావాస్య రోజు అంటే ఏంటంటే పూర్తిగా ఆవిడ ఇది ఉంటుందన్నమాట.
ఇప్పుడు మీరు లైవ్లో అమ్మవారిని చూస్తున్నారు కదా, మీరు ఏ ముఖంతో అయితే ఉన్నారో అమ్మవారు మీకు కూడా అలా కనపడుతుంది.
మీకు శివరాత్రి రోజు అంటే కళ్యాణం జరుగుతుంది. పన్నెండు వందల కుండలతోటి శివరాత్రికి అభిషేకం చేస్తారు. నైట్ లింగోద్భవ కాలంలో పన్నెండు వందల కుండలతో చేస్తారు.
టెస్ట్ చేసుకొని కింద కామెంట్ సెషన్లో తెలియజేయండి.
కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, కార్తీక పౌర్ణమికి జ్వాలాతోరణం అని విశేషంగా చేస్తారు.
ఎవరైతే the best కామెంట్ ఇస్తారో వారికి అమ్మవారి కుంకుమ ప్రసాదం అనేది అందజేయబడుతుంది.
ఇలా మొత్తం కూడా క్రతువులన్నీ ఈ శైవాగం ప్రకారం తమిళనాడు ఏదైతే మధురై అమ్మవారికి చేస్తారో అదే పద్ధతిలో చేస్తారు. ఇలా ఇరవై రెండు సంవత్సరాల నుంచి కంటిన్యూగా నడుస్తుంది. ఆవిడ క్లియర్ చేస్తారు. ప్రదక్షిణ తిరిగేటోళ్ళు కూడా ఎందుకు ముప్పై ఆరు తిరగమని చెప్తాము అంటే, మొదటి పది ప్రదక్షిణలో వీడికి ఉన్న ఆలోచనలన్నీ పోతాయి. ఆ పది నాకేదో కోరిక కోరిక అని తిరుగుతాడు. పది అయిపోయినాక అది వదిలేస్తాడు. తర్వాత లాస్ట్కి వస్తుంది. ఇంకా లాస్ట్ ముప్పై తిరిగేటప్పటికి అమ్మవారు వాడు తప్ప ఏది మిగలదు. అందుకనే అలా ఇది చేస్తారు. ఇక్కడ అన్నీ కూడా ముడుపులు ఇక్కడ కట్టున్నాయి కదా, అవన్నీ కూడా నెలకు ఒక రోజు అమ్మవారికి హోమం చేసేసి అందులో అమ్మవారికి సమర్పించేస్తారు. ఎందుకంటే వాటిని ఎక్కడ అలా ఉంచడం అలా చేయరనమాట. ఏ రోజుకి ఆ రోజే. ఎందుకంటే మామూలుగా ముడుపు కట్టి పెడతాం కదా, ఇక్కడ అలా కాదు, ముడుపు కట్టంగానే సమర్పించేస్తారు. మామూలుగా వేరే చోట ఏం చేస్తామంటే ముడుపు కట్టి ఇంట్లో పెట్టి తర్వాత కోరిక తీరినాక అలా ఉండదు. ఇక్కడ ముడుపు కడితే ఆవిడ కోరిక తీర్చడం తీర్చకపోవడం అనే రెండు కాకుండా మూడోది ఉంటుంది. ఇప్పుడు ఏదన్నా బిడ్డ నాకు పది చాక్లెట్లు కావాలని అడిగితే చాక్లెట్ వద్దు నాన్న నీకు ఒక బిస్కెట్ ఇస్తా అని చెప్పి వాడిని ఊరుకోబెడతాం కదా. అమ్మ కూడా ఏదన్నా చేయలేకపోతే అది తట్టుకోవడానికి వీలైన శక్తిని ఇస్తుంది. అది ఆ రాని తత్వం. అది ఒకడు నాకు పదివేలు జీతం పెంచండి, అంత పెంచండి రా బాబు, ఏదో రెండు వేలు పెంచుతా అన్నట్టు ఎట్లయితే సర్దుతాడో అది ఒక తల్లికి మాత్రమే వస్తుంది.
అమ్మవారు తల్లిలాగా మనల్ని చూసుకుంటుంది అని ధర్మకర్త గారు అన్నప్పుడు అమ్మవారి ముఖంలో బిడ్డ పట్ల తల్లికి ఉండే కరుణ అనేది కనపడుతుంది.
తండ్రి ఏం చేస్తాడు, ఇగో ఇస్తున్నా లేకపోతే బయటకు అంటాడు. అంటే రిజెక్ట్ యాక్సెప్ట్ ఉంటుంది. తల్లికి అలా కాదు, ఇవ్వడం ఇవ్వకపోవడం మధ్యలో సంలాయించడం అనేది ఉంటుంది.
మీరు దయచేసి గమనించవచ్చు.
అది ఈవిడకు మంచి తత్వం అన్నమాట. అందుకనే అందుకని ఏ గ్రహస్థితి బాగాలేదు అని మళ్ళీ మనము కొత్తగా ఇంకో పూజ ఇంకో పునస్కారం చేయాల్సిన అవసరం ఉండదు.
నవగ్రహాలకు ఆవిడ అధినేతగా ఉంటారు అన్నప్పుడు అమ్మవారి ముఖ కవళికలో మార్పులైతే గమనించండి.
ఆమెను పట్టుకుంటే అన్నీ ఇది అయిపోతాయి అన్నమాట. మంగళవారం రోజు మూడు నుంచి నాలుగున్నర మధ్యలో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసి అమ్మవారికి అర్చన చేస్తారు. శుక్రవారం ప్రతి శుక్రవారం సాయంత్రం షోడశోపచార పూజ చేస్తారు, పదహారు ఉపచారాలు చేస్తారు. ఉదయం సుప్రభాతం దగ్గర నుంచి పడుకునేంత వరకు అమ్మవారికి మూడు కాలాల నివేదన, ఒక అభిషేకము, తర్వాత మూడు కాలాల బలి, తర్వాత ఇవన్నీ కూడా ప్రతిరోజు జరుగుతాయి. దేవాలయం ఎంత శక్తిగా ఉంది అని లెక్క పెట్టడం ఎలాగంటే బంగారం ఎంత పెట్టరు, ఎంతమంది భక్తులు వస్తారు అలా కాదు. సంవత్సరానికి ఒక ఉత్సవం, లేదంటే రెండు సంవత్సరాలకు ఒక సమ్మక్క సారక్క ఉంది, మూడేళ్ళకు ఒకసారి చేస్తారు, అది ద్విమాసం. అట్లా పన్నెండు నెలలకు ఒక ఉత్సవం అంటే సంవత్సరం సంవత్సరం వార్షికోత్సవం అంటారు. నవ ఉత్సవం అంటే తొమ్మిది నెలలకు నవమాసంలో చేస్తారు. ఆరు ఋతువులు ఉంటాయి, ఒక్కొక్క ఋతువు వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, అట్లా ఒక ఋతువు మారినప్పుడంతా ఒక ఉత్సవం చేస్తారు. ఇలా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన తర్వాత మాసోత్సవం, పక్షోత్సవం, వారోత్సవం, లాస్ట్ నిత్యోత్సవం. ఇప్పుడు తిరుమల కానీ యాదగిరిగుట్ట కానీ ఇవన్నీ నిత్యోత్సవాలు, అంటే రోజు ఉత్సవం చేస్తారు. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం దేవాలయం పక్షోత్సవం దగ్గర ఉంది. పదహైదు రోజులకు ఒకసారి ఉత్సవం చేసే స్టేజ్లో ఉంది. ఇది దాటితే అప్పుడు వారోత్సవం చేస్తారు. అది దాటితే నిత్యోత్సవం, అంటే ప్రతిరోజు కళ్యాణం చేస్తారు. ఆ స్టేజ్ అనేది లాస్ట్ అన్నమాట. ఇప్పుడు దేవాలయం పక్షోత్సవం దగ్గర అంటే పదహైదు రోజులకు ఒకసారి ఉత్సవం చేసే స్టేజ్లో ఉంది.
ఈ ఆలయ స్థల పురాణాన్ని చెప్తారా సార్?
మేమే అనుకొని మా అమ్మగారితో చెప్పినప్పుడు ఆవిడ ఓకే అంటే, మేము స్థలం కోసం వెతుకుతున్నప్పుడు గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళందరూ ఇక్కడ స్థలం ఉంది, మళ్ళీ కొత్తగా కట్టడం ఎందుకు, ఈ ఉన్న స్థలంలోనే ఆంజనేయ స్వామికి మళ్ళీ మంచిగా చేసి ఇక్కడే ఆవిడది కట్టుకుంటే ఇక్కడ ఈ గుడి కూడా ఇదవుతుంది, మళ్ళీ మీరు కొత్త స్థలం కొనడం ఎందుకు, అదే దీన్ని ఇక్కడ పెట్టచ్చు అని పెద్దవాళ్ళందరూ ఊర్లో ఉన్న గ్రామ పెద్దలు అప్పుడు ఆ కాలంలో ఇరవై ఏండ్ల ముంగట ఉన్న వాళ్ళందరూ చెప్పడం వల్ల మనం ఈ దేవాలయం ఇక్కడ అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. మళ్ళీ ఇవన్నీ కూడా మళ్ళీ మనం రీకన్స్ట్రక్షన్ ఇవన్నీ చేసి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఇక అప్పటి నుంచి ఆయన అలా క్షేత్రపాలకుడుగా ఉన్నారు. ఇవన్నీ కూడా దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా నూతన దేవాలయం కృష్ణశిలతోటి మనము రీకన్స్ట్రక్షన్ చేయడానికి మనం ప్లాన్ చేస్తున్నాం అన్నమాట.
ఆలయ టైమింగ్స్ చెప్తారా సార్?
థర్టీకి అభిషేకం స్టార్ట్ అవుతుంది అమ్మా. ఎవ్రీడే సిక్స్ సిక్స్ థర్టీకి ఓపెన్ అవుతుంది. పన్నెండు గంటల వరకు ఉంటుంది. పన్నెండు గంటలకు మధ్యాహ్నం నివేదన బలిహరణ చేస్తారు. పన్నెండు గంటల తర్వాత మూసేస్తారు. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు తెరుస్తారు.
ఏకాంత సేవ అనగానే అమ్మవారికి నిద్ర వస్తున్నట్లు ముఖ కవళిక ఇచ్చారు, చూడవచ్చు.
ఇప్పుడు ఎనిమిదిన్నరకు మళ్ళీ బలిహరణ చేసి ఏకాంత సేవ చేసి మూసేస్తారు. అమావాస్య రోజు మాత్రం కొంచెం ఎక్కువసేపు ఉంటుంది. ఫ్రైడే రోజు షోడశోపచారం ఉంటుంది కాబట్టి అప్పుడు ఎక్కువ ఉంటుంది. ఏదైనా విశేషం ఉన్నప్పుడు తొమ్మిది గంటల వరకు కూడా అలా ఉంటుంది అనమాట. ఇది డైలీ ప్రొసీజరు.
ఇక్కడ అమ్మవారి దగ్గర అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు చేయించుకుంటే ఉన్నత స్థానానికి వెళ్తారని ఇక్కడ భక్తుల విశ్వాసం. అందువల్లనే ఈరోజు కూడా ఒక చిన్న బాబుకైతే అక్షరాభ్యాస కార్యక్రమం అనేది ఇవాళ జరిగింది.
ఈ ఆలయ టైమింగ్స్, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి మరియు గూగుల్ మ్యాప్ లింక్ని, ఈ క్షేత్ర విశేషాలను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి గమనించగలరు. భక్తులు ఎవరైనా కానీ అమ్మవారికి విరాళాల రూపంలో ఇవ్వదలుచుకుంటే స్క్రీన్పై డీటెయిల్స్ అనేవి ఇచ్చి ఉన్నాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయగలరని ప్రార్థిస్తున్నాము. Thanks for watching our channel. Have a nice day.